భక్తులకి కూడా సమస్తమైనటువంటి సకల అభీష్టములు కూడా నెరవేరాలి అని ఆ పుణ్యాహంలో ఆ సకల దేవతాత్మక స్వరూపమైనటువంటి వరుణదేవుణ్ణి ప్రత్యేకంగా ప్రార్థన చేశారు. ఎందుకంటే అమ్మవారికి అయ్యవారికి చుట్టుపక్కల ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయు, కుబేర, ఈశానాది అష్ట దిక్పాలకులందరూ కూడాను ఉంటారు. ఎలా అయితే దేవలోకంలో ఆ ప్రకారంగా ఉంటారో ఆ దేవలోకం నా విష్ణు పృథివీ సమహ. ఎవరైతే పరిపాలన చేస్తారో ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, వాళ్ళలో ఏదో లవలేశమైన విష్ణువంశ కనుక లేకపోతే ఆ యొక్క పదవిని ఎవరూ అలంకరించలేరు. ఇది శాస్త్రం చెప్తున్న మాట. ఇవాళ ప్రభాకర్ గారు మంత్రిగా ఉన్నారు, కొండా సురేఖ గారు ఉన్నారు. వీరందరికీ కూడాను ఏదో పురాకృతమైన పుణ్య విశేషం ఉంటే ఆ విష్ణువంశ అనేది ఉంటేనే వాళ్ళల్లో వాళ్ళకి ఆ పదవి అనేది వస్తుంది. కాబట్టి ఎలా అయితే దేవుడికి ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయు, కుబేర, ఈశాన దిక్పాలకులు ఉంటారో అదే ప్రకారంగా ఇక్కడ కూడా వాళ్ళకి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సిపి గారు, వారు వీరు ఉంటూ ఉంటారు. ఇదంతా దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి పరంపర. ఈ ధర్మం అంతా, ఈ పరిపాలనంతా భగవత్ పరంపరగా వస్తున్నటువంటి పరిపాలనగా మనం భావించాలి. అటువంటి ఆ విష్ణువంశతో ధర్మయుక్తంగా వీళ్ళు నాలుగు కాలాల పాటు ప్రపంచాన్ని, దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రజల్ని పాలించేటువంటి శక్తిని, ఆయురారోగ్య భోగభాగ్యాల్ని, మంచి శ్రద్ధని అమ్మవారు ఇచ్చుకాక అని ప్రార్థన చేస్తూ ఇకపై తదుపరి కార్యక్రమాన్ని అర్చక స్వాములు ప్రారంభం చేస్తున్నారు. ముందుగా అందరికీ కూడాను
సమస్త సంపత్ సమవాప్తేతవः సముద్ధితాపత్కులధూమకేతవः అపార
ప్రార్థన చేసుకోండి అందరూ కూడాను.
అపార సంసార సముద్రసేతవః పునంతు మాం బ్రాహ్మణ పాదవాంసవః.
సంసార సముద్రసేతవः పునంతు మాం బ్రాహ్మణ పాదవాంసవः.
ఆపద్ఘనధ్వాంత సహస్రభానవः సమేహితార్థార్పణకామధేనవः.
ఆపద్ఘనధ్వాంత సహస్రభానవः సమేహితార్థార్పణకామధేనవः. సమస్తతీర్థాంబు పవిత్రమూర్తయో రక్షంతు మాం.
సమస్తతీర్థాంబు పవిత్రమూర్తయో రక్షन्तు మాం బ్రాహ్మణపాదవాంసవः.
ఆధివ్యాధిహరం నృణాం మృత్యుదారిద్ర్యనాశనం శ్రీపుష్టికీర్తిదం.
నృణాం మృత్యుదారిద్ర్యనాశనం శ్రీపుష్టికీర్తిదం.